నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. నమస్కారం గురువుగారు.
అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
ముందుగా మనకి వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి రాబోతుంది, దాని గురించి తెలియజేయండి గురువుగారు.
ఏకాదశి ఏదైనా సరే ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది. అంటే ఏకాదశి వ్రతం అంటేనే మనకి మోక్షాన్ని కలిగించేది. ఫస్ట్ మనం చెప్పుకోవాల్సిన మోక్షం. మన గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం ఒకటి, అంటే ఈ నక్తాలంటే ఏమిటి, ఉపవాసాలు అంటే. ఉపవాసం అంటే భగవంతుడి దగ్గరగా ఉండడం, నక్తం అంటే తినకుండా ఉండడం.
అవును.
సరే, నక్తం అనేది కడుపులో ఉన్నటువంటి పదార్థాలు, మన లోపల ఉన్నటువంటి జఠరాగ్నికి సంబంధించినటువంటి దేవుడు ఉంటాడు కదా, అందుకోసమే మనం పూర్తిగా నిట్టుగా మనం నక్తం చేయకూడదు. అంటే ఏమి తినకుండా ఉండకూడదు. కాసిన రెండు పళ్ళు, కాసిన పాలు తప్పకుండా స్వీకరించాలి. ఎందుకంటే కడుపులో జఠరాగ్ని అనే దేవుడు ఉన్నాడు, అగ్నిదేవుడు ఉన్నాడు. ఆ అగ్నిదేవుడి కోసం ఒక నైవేద్యం పెట్టాలి ఆయనకి. తిత్తివాలుగా మనం తినడానికి కాదు. ఎందుకు తినకూడదు అసలు? ఇది అసలు ఈ ఏకాదశి ఇవన్నీ తినకుండా ఎందుకు ఉండాలంటే, పరోక్షంగా చూసుకుంటే ఆరోగ్య లాభం, ప్రత్యక్షంగా చూసుకుంటే భగవత్ అనుగ్రహం. అసలు ఎటువంటిది భగవద్ అనుగ్రహం అంటే ఏమిటి అని అంటే, ఎప్పుడైతే కడుపు నిండా భోజనం చేశామో మనకు ఆటోమేటిక్గా లేనిపోయినటువంటి నిద్రమత్తు, లేజినెస్, విపరీతమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఇటువంటి ఆలోచన విధానాలు మన నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి మనం కడుపు నిండా భోజనం చేయకూడదు, భక్తి ఉండదు, బుద్ధి మాంద్యం ఏర్పడుతుంది. కనుక నక్తం కడుపులో నకనకలాడుతుంటేనే భగవంతుడు నామస్మరణ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా భగవంతుడు నామస్మరణ చేయడానికి ఉపయుక్తమయ్యేటువంటి తత్వాని కోసం మనం నక్తముగా ఉండాలి. సో ఇది ప్రత్యేక కొన్ని విషయాలు చెప్పబడింది. మాస శివరాత్రి, సోమవార వ్రతాలు, పౌర్ణమి వ్రతాలు, అమావాస్య వ్రతాలు, ఏకాదశి వ్రతాలు. అందులో ప్రధానమైనవి రెండు. ఒకటి మాస శివరాత్రి, ప్రతి మాసంలో వచ్చేటువంటి చతుర్దశి రోజున మాస శివరాత్రి. మరి రెండు రోజులు ఉంటాయి. రెండు రోజులు ఏమిటంటే శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి. అందులో విశేషమైనవి ఏమైనా అడుగుతున్నారు కొంతమంది. అందులో విశేషమైనవి ఆ విశేషం ఏమి ఉండవు. ఈ పన్ ఇరవై నాలుగు ఏకాదశులు మనకి అత్యంత విశేషమే. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అలా ప్రత్యేకత అనే వాళ్ళు తప్ప విశేషమైన ఏకాదశి అని అనడానికి లేదు. ప్రతి ఏకాదశి అద్భుతమైనటువంటి విశేషం కలిగిందే. ఒకళ్ళకి మోక్షాన్ని, ఒకళ్ళకి ఐశ్వర్యాన్ని, ఒకళ్ళ ధనాన్ని, ఒకళ్ళ సంతానాన్ని, ఒకళ్ళకి అనుకూలమైనటువంటి శాశ్వత సచీరమైనటువంటి పుష్పక విమానంలో వైకుంఠాన్ని తీసుకెళ్ళిపోయాడు. ఇలా ఆయన ఒక్కొక్క రోజు ప్రత్యేకమైన తప్ప అన్ని విశేషమైనటువంటి ఏకాదశులే. మరి ఇప్పుడు మనం చెప్పేటువంటి వైకుంఠ ఏకాదశి అడుగుతున్నారు మీరు. వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చి మనకి పది ఒకటి ఇరవై ఐదు శుక్రవారం రోజు మనకి వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ యొక్క ఏకాదశికి ప్రత్యేకత ఏమిటంటే స్వామివారికి ఈరోజు ఆయన ఉత్థానం అంటే ఒక రకమైనటువంటి మనల్ని ప్రదర్ మనల్ని చూసే చూడగలిగే అవకాశం. కొన్ని సంవత్సరాల తర్వాత అంటే ఒక్కొక్క ఏకాదశి కొన్ని యుగాలు ఉంటాయి. కొన్ని యుగాల తర్వాత ఆయన మేల్కొని మనల్ని ప్రత్యక్షంగా చూడగలిగేటువంటి అవకాశం, ఆయన వైకుంఠంలోకి మనల్ని ఆహ్వానించేటువంటి అవకాశం. కాబట్టి ఆ గడపలోంచి మనం ఉత్తర సింహద్వారంలోంచి మనం వెళ్ళినటువంటి తత్వంలో సాక్షాత్తుగా మోక్షాన్ని ప్రసాదించేటువంటి తత్వం ఉంటుంది. ఎందుకు? ఆయన ముఖం ఉత్తరం వైపు పెట్టుకొని ఉంటాడు కాబట్టి.
మనం ఉత్తర ద్వారం వెళ్ళాలి అంటే ఆయన శిరస్సు దక్షిణానికి ఉంటుంది, ఆయన దక్షిణాన్ని పడుకుని ఉంటాడు, ముఖం ఉత్తరాన్ని చూస్తుంటుంది.
హ్మ్. హుహు.
ఆ ఉత్తరం వచ్చినటువంటి ఇప్పుడు తలెట్టు పెట్టుకున్నా నేను నేను ఏ వైపు చూసిన అర్థం ఏమిటి, నా ముఖం ఉత్తరం అయిపోయింది ఇప్పుడు. అంటే ఆటోమేటిక్గా ఉత్తర సీమ వచ్చిన వాళ్ళకి కదా కనిపించేది, మీరు అంటూ వచ్చిన వాళ్ళకే నేను కనపడతాను.
హ్మ్. అవును.
ఆ కనపడగానే స్వామివారి కళ్ళల్లో పడతాము, సాక్షాత్తుగా వైకుంఠ స్వామి దర్శనం జరుగుతున్నటువంటి భావనతో ఆయన మేలుకోవడం, ఆ రోజు మనం లోపలికి వెళ్ళడం వల్ల ప్రయోజనాన్ని పొందుకున్నాం. అంటే సాక్షాత్తుగా వైకుంఠపురమైనటువంటి ఆ విష్ణుమూర్తిని మనం ప్రత్యక్షంగా చూడగలిగే అవకాశం.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, సాక్షాత్తుగా విష్ణు సాహిత్యం ఏర్పడుతున్న భావనతో ఈ వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక సంతరించుకుంది. అందులో ఈ రోజు స్వామిని సందర్శించుకున్నా, ఈ రోజున స్వామివారిని స్మరించుకున్నా మనకి విపరీతమైనటువంటి రాజయోగాలు కలిగే అవకాశం.
హ్మ్.
రాజయోగాలు అంటే స్వామి రాణియోగాలు ఉండవంటే ఆడవారు కానీ మగవారు కానీ రాజయోగమే ఉత్తమమైనది. కాబట్టి అటువంటి రాజయోగాలు కలగడానికి మనం ఏమో భగవద్ అనుగ్రహం ఉంటే సశరీరమైనటువంటి మోక్షాన్ని మనం పొందుకోవచ్చు. అది సాధ్యమా స్వామి అంటే మనకి ఈ మధ్య మనకి మానవులుగా పుట్టినటువంటి రామదాసు కానివ్వండి, అన్నమయ్య కానివ్వండి, సశరీరంతో వెళ్ళారు వాళ్ళు కూడా.
ఆ! హ్మ్.
సరే, వారిలో ఉన్న భక్తికి మనం కనీసం కాలు ధూళి కూడా సరిపో మనం, అది కాదనట్లేదు. కానీ ఏమో భగవంతుడు మళ్ళీ కూడా అలా చేసేసి మిమ్మల్ని నన్ను సశరీరంగానే మోక్షాన్ని తీసుకెళ్ళగలిగే ప్రయత్నం కూడా ఉండవచ్చు, ఏదైనా మారవచ్చు. కాబట్టి అటువంటి స్థితిని కలిగిన కూడా వైకుంఠ ఏకాదశి విశేషంగా మనం ప్రత్యేకంగా మనము పూజలు స్వామివారికి ఎటువంటి పూజలు చేయాలి? ఈరోజు స్వామివారికి పదహారు రకాల పుష్పాలతో పూజ చేయాలి.
హ్మ్.
పదహారు రకాల పుష్పాలు, సన్నజాజులు, చామంతులు, మల్లెలు, అలాగే కనకాంబరాలు, తులసి దళం, అనేక రకాలైనటువంటి సంపెంగలతో సహా స్వామివారికి పదహారు మాలలతో పుష్పాలంకరణ చేసి, ఎందుకు ఈయనకి ఇలా చేయాలంటే అలంకరణార్థం, ఆయన అలంకరణార్థమే ఆయన విష్ణుమూర్తి ఆరాధన.
హ్మ్.
అలంకారవు వై విష్ణు, ఆయనకి అలంకారం ఇష్టం.
అవును.
నువ్వు మంత్రాలు శివుని దగ్గరికి వెళ్ళి నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ చదివినా సరే శివుడు ఇష్టపడతాడు. ఆయనకి మంత్రస్మరణ పూర్వకం. ఆయనకి భక్తి కూడా ఏంటి, ఆయన చెంబడి నీళ్ళు ఆయన మీద పోసావా లేదా, ఒక చెంబడి నీళ్ళు ఆమె మీద పోసి ఇంత భస్మ నా మీద వేస్తే చాలు ఆయన తృప్తి పడతాడు. ఈయనకి అలంకారం కావాలి, ఆభరణాలు, కనక వై కనకాలు, వైఢూర్యాలు, వజ్రాలు, సంపెంగలు, మల్లెలు, సన్నజాజులు, ఇలా అనేకమైనటువంటి ఆభరణాలు, పుష్పాలు దాన్ని పూజ చేస్తే ఆయనకి సువాసన ప్రజుడై అన్యోన్యతను కలిగిస్తాడు మనకి. అంటే ఆయన యొక్క అనుగ్రహం అది, ఆయనకి ఇష్టమైనటువంటి పదార్థాలు అవి. అలాగే ఆయనకి భోజనం కూడా షడ్రసోపేతంగా ఉండాలి. అందరూ అనుకుంటారు బకాసురు తిన్నట్టు అనుకుంటారు. ఈయనకి పదహారు రకాల వంటలు ఉండాలి, ఒక్కొక్క రకం ఒక్కొక్క పూటకు ఉండాలి.
హుహు. హుహు.
అవి నివేదన చేయడం వల్ల స్వామి తింటే మనకేం మిగులుతుంది, ఆయన తినడు. కానీ ఆగ్రాణంతో అంటే ఆయన శ్వాస తీసుకొని ఆయనకు వదిలిపెట్టినటువంటి ప్రసాదం మనకి. ఆ ప్రసాదాన్ని మనం తినడం వల్ల మనకి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుకోవడం. విష్ణుదేవుడి యొక్క కాళ్ళను చూస్తాలమ్మా, అక్కడ ఉన్నటువంటి ఆ స్వామి పాదాలను చూస్తే మనకి అదృష్టం మనకు ఉంటుంది. తిరుమల వెళ్ళినప్పుడు ఆ స్వామివారిని చూసి అక్కడ దాకా వెళ్ళి నాకు ఇది కావాలన్న బిల్డింగ్లు కావాలని కోరుకున్నా, ఆ స్వామి దగ్గరికి వెళ్ళిన తర్వాత గోవిందా గోవింద నామస్మరణ తప్ప ఆయన ఇంతవరకు ఏ వ్యక్తి కూడా అసలు కోరుకునేవాడు ఎవరు లేడు, ఎవరు ఉండరు కూడా.
ఆహా! ఏమి గుర్తురాదు మనకు గూడా.
అది స్వర్ణవాకిలి యొక్క మహిమ. అది నీలో ఉన్నటువంటి సమస్త వైరాగ్యాన్ని తొలగించగలిగేటువంటి శక్తి ఉంటుంది దానికి. అటువంటి వైరాగ్యాన్ని తొలగింపజేసి ఎటువంటి ఏకాదశి వ్రతాల్లో చేసినటువంటి నక్తము కానివ్వండి, ఉపవాసం కానివ్వండి, మనకు మోక్షానికి కారణమవుతుంది.
హ్మ్.
శరీరంలో ఉన్నటువంటి అనేక రకాల రోగాలను నాశనం చేయగలిగే అవకాశం ఉంటుంది. విష్ణుమూర్తి సాయుధ్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క శరీరం ఉన్నంత వరకు కూడా విష్ణుమూర్తి అనుగ్రహంతో ఇలా మనం చేసినటువంటి షోడశోపచారాలు, స్నానము, అను స్వామివారికి స్నానము, అభిషేకము, అలాగే వస్త్రము, ధూపము, దీపము, నైవేద్యము, పదహారు రకాల షోడశ ఉపచారాలు.
హ్మ్.
అంటే దీపము, మరి వారికి మంత్రపుష్పము, మంగళహారతి, కర్పూరహారతి, ఇవన్నీ కలిపితేనే పదహారు హారతులు అవుతాయి. పదహారు ఉపచారాలు అంటారు వాటిని.
హ్మ్.
ఇవి చేయడానికి స్వామివారు సంతుష్టి అవుతాడు. ఈ మాసంలో ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశిలో చేసేటువంటి పూజల వల్ల సాక్షాత్తుగా మనకి ఈ సంవత్సరం మొత్తం చేసినటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఒక్క వ్రతమైన చేయనంటారు. అందులో మధ్యలో మనకి నిర్జల ఏకాదశి ఉంటుంది.
హ్మ్.
వైశాఖ మాసంలో నిర్జల ఏకాదశి ఉంటుంది.
హ్మ్.
అంటే ఆ రోజు మంచినీళ్ళు తాగకూడదు తాగకూడదు.
మంచినీళ్ళు కూడా తాగకూడదా?
మీరు అడగవచ్చు, మన స్వామి ఇందాక మీరు ఏం తినకుండా ఉండొద్దన్నారు కదా, రెండు పళ్ళు తిన్నారు కదా అంటే, నిర్జల ఏకాదశి వ్రతం రోజున మూడు సార్లు ఆచమనం మాత్రమే చేయాలి.
అవును.
ఆచమ్య కేశవాయ స్వాహ నారాయణ స్వాహ అది మాత్రమే చేయాలి. మూడు పూటలు, మూడు పూటలు మాత్రమే. నిర్జల ఏకాదశి ఏది తీసుకోకూడదు ఆ రోజు, ఉమ్ము కూడా మింగకూడదు.
అమ్మో!
ఈ అది ఎండాకాలంలో వస్తుంది అది.
<chuckles>
అట్లా చేయడం వల్ల మిగిలినటువంటి ఇరవై మూడు ఏకాదశి అయిన పుణ్య ఫలితం ఈ ఒక్క ఏకాదశితో వస్తుంది.
ఓకే.
అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలా వైకుంఠ ఏకాదశికి సాక్షాత్తుగా వైష్ణవ మనకి లోకానికి వెళ్ళగలిగేటువంటి సాయుధ్యం పొందుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశికి విశేషమైనటువంటి ప్రత్యేకత, స్వామివారి కళ్ళెదురుగా మనం కనబడగలిగేటువంటి అదృష్టయోగం. ఆ రోజు మనం గుడికి వెళ్ళకపోయినా భగవన్నామస్మరణ చేసుకుంటే చాలు.
హ్మ్.
అయ్యో నేను నేను వెళ్ళలేకపోయాను ఉత్తర ద్వారంలోంచి అనుకో భయపడక్కర్లా, తోసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ గదిలో నువ్వు స్వామివారిని ఉత్తరం పెట్టుకొని ఆయన ఎదురుగా ఉత్తరం వైపు నిలబడితే చాలు, హ్యాపీగా ఆయన దర్శనం అయిపోద్ది మనకి.
హ్మ్.
అదే అంటారు ప్రేక్షకులు గుర్తు పెట్టుకోండి, మన స్వామివారి ఫోటోను ఉత్తరముఖంగా పెట్టి ఆ ఉత్తర వాకిలి నుంచి మనం వచ్చేసి స్వామివారి ఫోటోకు నమస్కారం చేసుకున్నా ఉత్తర ద్వార దర్శనం అంత ఫలితం ఉంటే అంత ఫలితం కలుగుతుంది. నువ్వు విష్ణుమూర్తి కళ్ళలో పడాలా, ఉత్తర ద్వారం నుంచి ఇరుక్కుంటూ వెళ్ళాలా? స్వామివారి దర్శనం కావాలి. కానీ సాక్షాత్తుగా నువ్వు ఆ స్వామి దర్శనాన్ని కళ్ళారా మూసుకొని ఆ కళ్ళు తెరిచి మనసారా స్వామిని దర్శించుకుంటే తప్పకుండా మీకు ఆ యొక్క విష్ణుమూర్తి సాయుధ్యం ఉంటుంది, విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది. ఉన్నంతకాలం శరీరంలో అనేక రకాల శుభయోగాలు ఉంటాయి. విద్యా, ఉద్యోగ, సమాజానికి ఉపయోగపడేటువంటి శరీరాన్ని మనం పొందుకునే అవకాశం ఉంటుంది. ఇది వైకుంఠ ఏకాదశి యొక్క ప్రత్యేకమైనటువంటి రోజు. తప్పకుండా రోజు మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదువుకుంటూ ఆనంద యోగాన్ని పొందాలని కోరుకుంటూ, అలాగే మనకి గోదాదేవులు, నీలాదేవులు, అలాగే మనకి భూదేవి, శ్రీదేవులు చేసినటువంటి పుణ్య ఫలితాన్ని మనం కూడా పొందుకొని అమ్మవారిని దర్శించుకొని స్మరణ చేసుకుంటూ మన జీవితాన్ని పునీతం చేసుకోవాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.
ధన్యవాదాలు గురువుగారు.
శుభం.